హాయ్, హలో, నమస్తే. Welcome to my channel Nutrilicious. అందరికీ ఒక చిన్న విజ్ఞప్తి అండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి please. Thank you. Dear friends, వేడివేడి బజ్జీలు చేసుకొని ఈ వర్షాకాలంలో తింటే భలే థ్రిల్లింగ్గా ఉంటుంది కదండి. అయితే రెగ్యులర్గా టమాటో సాస్ are కెచప్తో కాకుండా ఈ స్పెషల్ చట్నీతో ఒకసారి ట్రై చేయండి, నిజంగా సూపర్గా ఉంటుంది. అసలే శనగపిండితో చేస్తాం కదండి ఈ బజ్జీలు, సో డైజెషన్కి చాలా మంచిదండి ఈ చట్నీ. ముందుగా బజ్జీతో కాంబో చట్నీ కోసం ఒక కప్పు కడిగి శుభ్రం చేసుకున్న కొత్తిమీర, అలాగే ఒక కప్పు పుదీనా తీసుకోవాలి. నాలుగు పచ్చిమిర్చిలు, ఒక ఇంచు అల్లం ముక్క, నాలుగు వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకోవాలి. కొద్దిగా నిమ్మరసం, ఉప్పు వేసి మిక్సీలో వేసుకొని మెత్త పేస్ట్ చేసుకొని మనం పక్కన పెట్టుకోవాలి. సూపర్ యమ్మీ గ్రీన్ chutney మనం మల్టీపర్పస్గా వాడుకోవచ్చు. ఫ్రిడ్జ్లో పెట్టుకొని త్రీ ఫోర్ డేస్ నిల్వ ఉంచుకోవచ్చు. ఇప్పుడు బజ్జీ పిండి కోసం మిక్సింగ్ బౌల్లో ఒక కప్పు శనగపిండి, ఒక అరకప్పు బియ్యం పిండి తీసుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు, కొద్దిగా పసుపు, ఒక టీ స్పూన్ పొడి కారం, వాము, ఒక చిటికుడు వంట సోడా, అల్లం వెల్లుల్లి పేస్ట్, జీరా పొడి, ధనియా పొడి ఒక టీ స్పూను, అలాగే ఒక టీ స్పూన్ నూనె కూడా వేసి నీళ్లు పోసుకుంటూ జారుగా పిండి కలుపుకోవాలి. బజ్జీ పిండి నేను చూపించిన విధంగా ఈ రకమైన కన్సిస్టెన్సీలో ఉండాలండి. నేను ఇక్కడ ఈరోజు అరటికాయ బజ్జీ అలాగే బంగాళదుంప బజ్జీ రెండు చేస్తున్నానండి. ముందుగా అరటికాయని మూటికి తీసి పై తొక్కు గీసి చక్కగా పల్చగా మనం ముక్కలు కోసుకోవాలండి. మనం పీలర్తో గీసేస్తే చాలా పల్చగా అయిపోతాయండి, మరీ పల్చగా అయిపోతాయి. కాబట్టి చాకుతోటే మనం జాగ్రత్తగా సన్నంగా మనకి కావాల్సినంత మందంలో కట్ చేసుకోవాలి.
అలాగే.
అలాగే బంగాళదుంపను కూడా పై తొక్కు తీసేసి స్లైస్లు రౌండ్ షేప్స్లోను మనం పల్చటి స్లైసెస్ కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న ముక్కల్ని మనం నీళ్లు పోసుకొని కొద్దిగా ఉప్పు వేసి ఉంచితే నల్లబడవండి, లేదంటే ముక్కలు నల్లబడిపోతాయి. అలాగే ఒక ఉల్లిపాయ సన్నంగా తరుక్కొని చిన్న ముక్కలుగా తరుక్కొని ఉంచుకోవాలండి. ఈలోగా మనం బజ్జీలు వేయించుకోవడానికి నూనె కాగబెట్టుకొని రెడీగా ఉంచుకోవాలి. ఇప్పుడు బజ్జీ పిండిలో అరటికాయ స్లైసెస్ని పూర్తిగా డిప్ చేసుకోవాలి. అలాగే కాగుతున్న నూనెలో ఒక్కొక్కటి చొప్పున వేసుకోవాలి. బజ్జీలు వేసిన వెంటనే తిప్పేయకూడదండి. ఒక రెండు నిమిషాలు అలాగ వదిలేసి ఒక టూ మినిట్స్ వదిలేసి తర్వాత రెండో వైపు తిప్పుకొని ఆ రెండో వైపు కూడా ఇంకొక టూ మినిట్స్ వేయించాక గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకొని మనం ప్లేట్లోకి తీసుకోవాలండి. చూస్తున్నారు కదండి, ఇక్కడ నోరూరించే అరటికాయ బజ్జీలు రెడీ అయిపోయి. ఇప్పుడు మనం పొటాటో స్లైసెస్ని కూడా పిండిలో ముంచి నూనెలో వేయించుకోవాలి. ఇక్కడ ఒక చిన్న సజెషన్ అండి, మనము చేసుకున్న క్వాంటిటీని బట్టి నూనె వేసుకుంటే మంచిదండి. కడాయిలో నిండగా నూనె వేసి వేయిస్తే నూనె చాలా మిగిలిపోతుందండి. మళ్ళీ అది రీహీట్ చేసి వంటలు చేయడం మంచిది కాదు. సో తక్కువ క్వాంటిటీ వేస్తే మిగిలిన కొంచెం నూనెని మనం కర్రీస్లో వేసి వాడుకోవచ్చు.
చూశారు కదా ఫ్రెండ్స్, రెండు రకాల బజ్జీలు చిటికలో ఎలా తయారైపోయాయో. సూపర్ క్రంచీ, క్రిస్పీ అండ్ టేస్టీగా కూడా ఉన్నాయి. మిగిలిన కొద్ది పిండిలోనూ అరటికాయ దుంపవి చివరి ముక్కలు, కొన్ని ఫైన్లీ చాప్డ్ ఉల్లిపాయ ముక్కలు వేసి మిక్స్డ్ పకోడాలా వేసానండి. అవి కూడా చాలా చాలా సూపర్ టేస్టీగా ఉన్నాయి. రసం రైస్లో నంచుకు భలే ఉంటాయండి. ఇప్పుడు బజ్జీలను సర్వ్ చేసుకుందాం మనము. ముందుగా బజ్జీని కట్ చేసి ఆనియన్ ముక్కలు కొన్ని అందులో వేసి గ్రీన్ chutney ఒక చెంచాడు అప్లై చేసి కొద్దిగా చాట్ మసాలా పైన జల్లి తింటే నిజంగా చెప్తున్నానండి, చాలా అంటే చాలా బాగుంటాయి. ఒక్కసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి షేర్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్, మరిన్ని మంచి వీడియోస్ కోసం. Thanks for watching.